వయసులో ఉన్నప్పుడు భార్య తప్ప అందరూ అందంగా కనిపిస్తారు. భర్త చూడాలని మంచి చీర కట్టుకుని అప్సరసలా ఉంటే బాగుంది అని చెప్పడానికి చూడ్డానికి ఏ గతి లేదు. కానీ రోడ్డు మీద ఆడవాళ్ళు చీర కట్టుకుని వెళుతుంటే చొల్లుగా అరుస్తారు. ఇంట్లో భార్య అందం కనపడదు. ఒళ్ళంతా వంగిపోయాక పెళ్ళాం కావాలి. అందరూ కాదు, కొందరికి మాత్రమే. భార్య తప్ప అందరూ. స్త్రీ గురించి లోకులు ఇలా: మొగుడు బ్రతికుండగా పోతే ముత్తైదవ, మొగుడు పోయాక పోతే ముండ, మొగుడు వదిలేసిపోతే పొగరబోతు, మొగుడిని వదిలేసి వచ్చేస్తే తిరుగుబోతు, ఉద్యోగం చేస్తే బజార్ల మీద తిరిగేది, చేయకపోతే మొగుడు సంపాదన మీద పడి తినేది. కలివిడిగా ఉంటే సిగ్గులేని మొహం, కలవకపోతే ముచ్చు మొహం, బావుంటే ఇంత అందంగా ఉందా, ఎంతమందితో తిరుగుతుందో, లేకపోతే దాని మొహానికి పెళ్ళొకటి, పెళ్లి కాకపోతే జీవితం లేనట్టేనా? మనం ఎలా ఉన్నా ఈ కాకుల లోకం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మనకు నచ్చినట్టు మనం ఉండడమే జీవితం.